నరేంద్ర మోదీ గారు you turn తీసుకున్నారు. పిల్లల్ని ఎక్కువ కనేవాళ్ళు చొరబాటుదారులు అని నేను ముస్లింలు ఉద్దేశించి అనలేదని చెప్పి తాజాగా ఒక ఇంటర్వ్యూలో చెప్పారండి ప్రధాని. అసలు ఎవరు చెప్పారు అట్లా నేను అన్నానని? అసలు ఇందులో ముస్లింల మాట ఎందుకు వచ్చింది అని ఆశ్చర్యం వ్యక్తం చేశాడు ఆయన. ఇంకొక మాట చెప్పాడు, ఎక్కడ పేదరికం ఉంటుందో అక్కడ కుటుంబాల్లో పిల్లలు ఎక్కువ ఉంటారు అని కూడా వివరించాడు. హిందూ ముస్లిం అనేటువంటి భేదభావంతో నేను ఎన్నడూ మాట్లాడలేదు. అలా మాట్లాడడం మొదలు పెడితే నేను అసలు ప్రజా జీవితంలో ఉండటానికి అర్హుణ్ణి కాదు అని కూడా అన్నాడు. ఏంటి ఇంతలోనే ఇంత మార్పు? ఎందుకిట్లా మోడీ మాట మారుస్తున్నారు? పిల్లల్ని ఎక్కువగానే వాళ్ళని, చొరబాటుదారులని ఆయన విమర్శించినప్పుడు ముస్లింలు ఉద్దేశించి అన్నాడా లేదా ప్రధాని గారు? మొన్నటి వరకు రెచ్చగొట్టే మాటలు మాట్లాడి ఇప్పుడెందుకు సడన్గా మోడీ మాట మారుస్తున్నారు? ఏప్రిల్ ఇరవై ఒకటిన రాజస్థాన్లో ఎన్నికల ప్రచారంలో మాట్లాడాడండి ఆయన ఈ మాటలన్నీ. ఏమన్నాడు అప్పట్లో? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రజల ఆస్తులన్నింటినీ సర్వే చేసి వాటిని చొరబాటుదారులకి పంచుతాను అని చెప్పింది తన మేనిఫెస్టోలో అన్నాడు. అంతేకాదు, గతంలో కూడా మన్మోహన్ సింగ్ గారు ప్రధానిగా ఉన్నప్పుడు దేశంలో ఉన్నటువంటి అన్ని వనరుల మీద తొలి హక్కు ముస్లింలదే అని కూడా చెప్పాడు ఆనాడు. అంటే మన ఆడబిడ్డల మంగళసూత్రాలను కూడా లాక్కొని పిల్లలు ఎక్కువ కనే వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చేస్తారు అని మాట్లాడాడు. ఇది రాజస్థాన్లో మాట్లాడింది ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీన. వీటిని బట్టి మనకి క్లియర్గా అర్థమయ్యేది ఏంటంటే, హిందువుల్లో అభద్రతా భావాన్ని పెంచే ఉద్దేశంతో ఆయన ముస్లింలు ఉద్దేశించే పరోక్షంగానైనా మాట్లాడాడు ఆ రోజున. కానీ ఇప్పుడు ఆయన పూర్తిగా ప్లేట్ ఫిరాయించాడు. ముస్లింలు సంతృప్తిపరిచేటువంటి మాటలు చాలా మాట్లాడాడండి. ఇవాళ వారణాసిలో న్యూస్ ఎయిటీన్ అనేటువంటి ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో, ముస్లింలు చాలామంది మిత్రులు ఉన్నారు నాకు, ఈద్ రోజున మేము అసలు ఏం ముట్టుకునేవాళ్ళం కాదు, ఏం తినేవాళ్ళం కాదు, ముస్లిం మిత్రులు ముస్లిం కుటుంబాల వారే వచ్చి మాకు ఫుడ్ ఇచ్చేవాళ్ళు. అయినా అసలు ముస్లింలు ఎక్కువ మంది పిల్లల్ని కంటారని చెప్పి నేను ఎన్నడూ అనలేదు అని చెప్పి చాలా వివరణ ఇచ్చాడు ఆయన ఈ ఇంటర్వ్యూలో. ఎందుకు ఈ సడన్ యూటర్న్? ఇప్పుడు ఎందుకు మోడీ గారు బ్యాక్ ట్రాక్ అవుతున్నాడు తన గతంలో అన్న మాటల్ని? దీనికి అనేక కారణాలు చెప్పొచ్చండి. ఒకటేంటంటే, ఆయన ఏప్రిల్ ఇరవై ఒకటి నాడు రాజస్థాన్లో మాట్లాడిన మాటల వల్ల దేశంలో కానివ్వండి, విదేశాల్లో కానివ్వండి పెద్ద ఎత్తున విమర్శలను ఎదుర్కొన్నాడు. ఆయన మతత్వాన్ని పెంచి పోషిస్తున్నాడని, ఎన్నికల ప్రక్రియలోకి ఈ మత విద్వేషాలను తీసుకొస్తున్నాడని విమర్శలు వచ్చినాయి. సరే, విదేశీ పత్రికలు చాలా కాలంగా మోడీ గారికి క్రిటికల్గా ఉన్నాయి. అయితే ఈ కామెంట్స్ వచ్చినప్పుడు ఎన్నికల ప్రచారంలో వాళ్ళు దాదాపుగా విరుచుకుపడ్డారు ఆయన మీద. ఈయనకు నియంత, ఈయన మత విద్వేషాన్ని పెంచి పోషిస్తున్నాడు భారతదేశంలో అని. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో మోడీ గారు ప్రపంచ దేశాల్లో విశ్వగురు అనేటువంటి ఇమేజ్ కోసం ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు ఆ ఇమేజ్కి దెబ్బ తగిలేటువంటి ప్రమాదం వచ్చింది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న మీడియాలో ఆయన అన్న మాటలు ప్రముఖంగా వచ్చినాయి ముస్లింల మీద. దీంతో ఒక అడుగు వెనక్కేశారు అని అనుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే గతంలో ఆయన చేసిన కామెంట్ల వల్ల జరిగిన నష్టం, అభివృద్ధి అనే నినాదంతో మోదీ గారు వచ్చాడండి ప్రధానిగా. ఆయనకి వాళ్ళు ఈ పొజిషన్ దక్కిందంటే ఆనాడు అదే కారణం, ఆయన అభివృద్ధికి నిలబడ్డాడు అనేది. అయితే ఇప్పుడు అది పోయి ఈ మతతత్వ రాజకీయాల మీదనే బీజేపీ ఆధారపడి ఎన్నికలకు వెళుతోంది, మోదీ గారు వెళుతున్నాడు అనేటువంటి విమర్శలు రావడం, దాంతోపాటు ఈ వ్యాఖ్యలు ఏవైతే చేశాడో ఆయన పరోక్షంగానైనా ముస్లింల మీద, దాని మీద ఎన్నికల సంఘం కావచ్చు, కోర్టులు కావచ్చు, రేపు రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే కంప్లైంట్స్ ఉన్నాయి ఎన్నికల సంఘంలో, కోర్టుల్లో కూడా కేసులు వేసినట్టున్నారు. సో అందులోంచి కొంచెం సున్నితంగా తప్పించుకోవడానికి వీలుగా ఈ మాటలు మాట్లాడాడు ఇవాళ తాజాగా అనేది ఒక అభిప్రాయం. దీంతో పాటు ఓటర్లలో విభజన ఎక్కువైపోయింది అనుకోండి, ఈయన ఎక్కువ ఈ కమ్యూనల్ టాక్ ఎక్కువ చేసినప్పుడు మతపరంగా ఆయన కామెంట్స్ చేసి ఆ విద్వేషాలను తీసుకొచ్చి హిందువులకు ఓట్ల కోసం ట్రై చేస్తున్నారు. కానీ ఆ ప్రాసెస్లో, ఆ ప్రక్రియలో ఈ విభజన ఎక్కువైపోతే ప్రతిపక్షాలకు కూడా బలం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, వాళ్ళ వాళ్ళ బలం కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఆ ఆలోచనతోటే ఇప్పుడు మోడీ గారు తన మాటల్ని వెనక్కి తీసుకున్నారు అనేది మరొక అంచనా. Senior journalist, political commentator Vir Sanghvi ఒక మాట అన్నాడండి ఇవాళ తాజాగా. అసలు మోడీ గారు ఎప్పుడేం చేస్తాడో, ఏం మాట్లాడతాడో, ఎందుకు మాట్లాడతాడో ఎవరికీ తెలియదు. బీజేపీలో పెద్ద నాయకులు అనుకునే వాళ్ళకు కూడా తెలియదు. ఒక రకంగా ఆయన పొలిటికల్లీ లోనార్ అన్నాడు, ఒంటరి వాడు యాక్చువల్గా. ఆయన ఆలోచనలు ఏంటో బయట వాళ్ళకి తెలియదు. తానేదో అనుకుని ఆ ప్రకారం చేసుకుంటూ వెళ్ళిపోతాడు ఆయన, అంతే. అందువల్లనే ఈ బీజేపీ అనుకూల వ్యాఖ్యాతలు, బీజేపీ పార్టీ నాయకులు కూడా ఇవాళ మోడీ గారు కొత్తగా మాట్లాడిన మాటలను చూసి బిత్తరపోయారు. వాళ్ళకి ఎందుకు ఇట్లా చేశాడు, ఎందుకు ఇట్లా మార్చేశాడు మొత్తం రూట్ని అని తల గోక్కుంటున్నారట. చివరిగా వీర సంఘం ఏమంటాడంటే, మొదటి రెండు దశల ఎన్నికల తర్వాత గెలుపు మీద మోదీ గారికి అనుమానం వచ్చింది. ఎందుకంటే ప్రతిపక్షాలు కొంచెం బలంగా ఉన్నట్టుగా కనిపించినాయి, మీడియాలో కూడా కొంచెం బాగానే వచ్చింది అది. అదేంటంటే ఈసారి బీజేపీకి ఆయన నాలుగు వందలు అంటున్నారు కానీ అసలు రెండు వందల డెబ్బై రెండు కూడా రావు అని, అంటే సింపుల్ మెజారిటీ కూడా వచ్చే అవకాశం లేదు అనేటువంటి వార్తలు ఆ ఫస్ట్ టూ ఫేజెస్ జరుగుతున్నప్పుడు ఎక్కువగా ఉండేవి మీడియాలో కూడా. సో ఆ అనుమానంతో మత విద్వేషాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేశాడు మోదీ గారు అని వీర్ సంఘవి గారి అభిప్రాయం. అయితే ఇప్పుడు ఈ నాలుగో దశ ఎన్నికలు ముగిసిన తర్వాత మన ఏపీ తెలంగాణలో కూడా నాలుగో దశలో ఎన్నికలు జరిగినాయి కదా, ఇవి ముగిసినాయి. ఇంకా మూడు దశలు ఉన్నాయి. ఈ ముగిసిన తర్వాత మోదీ గారికి తన గెలుపు మీద విశ్వాసం కలిగింది. దాంతో ఇప్పుడు ఇక ఈ మత విద్వేషాల జోలికి పోవాల్సిన అవసరం లేదు అనేటువంటి నిర్ణయానికి ఆయన వచ్చాడు అని వీర్ సంఘవి గారు అంటున్నారు. అందుకనే ఆయన ఇప్పుడు గతంలో తాను అన్న మాటలను కూడా అనలేదు అని చెప్పి మోడీ గారు బుకాయిస్తున్నాడు.